నీ వాక్యము నాకు తెలియచేయము. Thank you Lord Jesus. మాట్లాడినా నీ వెలుగు ప్రకాశించ చేయము ప్రభు మా దేవా. ప్రభు, మరి ప్రార్థన చేసుకోమంటావా లేకపోతే వాక్యము చెప్పాలా నాన్న? ఏం చేయమంటావు? మాట్లాడు నా ప్రభువా. ఆదివారం పూట జనం కూడా ఎక్కువ మంది రావట్లేదు. మరి నా ప్రభువా ఎందుకు మరి? అందుకని మరి ఏం చేయమంటావు తెలియచేయమని నా ప్రభువా. Thank you. Thank you, Lord Jesus, Almighty God. నా ప్రభువా, నీ పాదములకు వెళ్ళలేని నాన్న నీ పాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాను. నా తండ్రి సహాయము చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 మీకందరూ ఎట్లా ఉన్నారు?
దేవుని కృపలో
బాగున్నాం.
అందరూ బాగున్నారా?
దేవుని
సోదరి
బ్రదర్ గారు ప్రైజ్ the lord. Brother గారు.
సుందరి
సుందర్ ఎవరు?
ఎవరమ్మా? సుందరమ్మ కాదు, సుమిత.
సుమిత.
Sir praise lord sir.
నువ్వు బాగున్నావా?
బాగున్నాను సార్, దేవుని కృపను బట్టి బాగున్నాను.
ఆమేన్.
Thank you.
అందరూ సంతోషంగా ఉన్నారా?
ఉన్నాం.
సంతోషం అమ్మ. దేవుని కృప కనికరము మన అందరి మీద ఉండును కాక.
ఆమేన్.
మనము లేడీ గురించి మాట్లాడుదాం. చెప్పండి.
నఫ్తాలి విడవబడిన
లేడీ.
నా ప్రియుడు ఇర్రి వలెనున్నాడు, లేడి వలె
ఉన్నాడు.
అడవి లేడీ పరిగెత్తుంది.
లేళ్ళని
ప్రదేశం
ఎత్తైన ప్రదేశములో
పరిగెత్తుతుంది.
ఉంది.
పరిగెత్తింది, ఎక్కింది.
ప్రదేశానికి పరిగెడుతుంది.
తర్వాత నీటి మడుగులు
వాగులకు ఆశపడి.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు.
తర్వాత
జీవజలం ఇస్తుంది.
జీవజలపు ఊట.
ఊట.
లేడీ అంటే వేటగాడి
వేటగాడి చేతి నుండి లేడి తప్పించుకుంటుంది.
అటు తర్వాత కుంటివాడు.
గంతులు.
కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును.
గంతులు వేస్తాడు. ఆమేన్.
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 అది మళ్ళా ఒకసారి గమనించుకుందాం. ఆమేన్.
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 దుప్పి కుంటివాడు వలె గంతులు
వేయును.
గంతులు వేయును. ఆమేన్.
ఆమేన్.
నిన్న కొన్ని చెప్పుకున్నాం. ఏమి? కీర్తనలు, సంగీతము, ఆత్మ పొందుకునేటువంటి వారు, అలాంటివన్నీ మనం
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ
అని చెప్పుకున్నాం. ఇక మిగతాది కీర్తన 29 6వ వచనము.
కీర్తనలు 29వ అధ్యాయము 6వ వచనం. దూడవలె అవి గంతులు వేయినట్లు ఆయన చేయును. లెబనానును షిర్యోనును గురుపోతు పిల్లల వలె గంతులు వేయినట్లు ఆయన చేయును. ఆమేన్.
గంతులు వేయునట్లు వేయును. ఆమేన్.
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 కాబట్టి అన్ని తర్వాత లాస్ట్ ఫైనల్ గా ఇంకొకటి గ్రహించుకుందాము. ఇప్పుడు ఏం చేస్తారు? కుంటివాడు
దుప్పి వలె
గంతులు దూడ వలె గంతులు వేస్తాయి.
గంతులు వేయును. ఆమేన్.
ఆమేన్.
ఆ! అట్లా 114 4వ వచనము.
114వ అధ్యాయం.
114 4.
కొండలు పొట్టేళ్ల వలెను గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను.
గంతులు వేసెను. ఎట్లా?
కొండలు
పొట్టేళ్ల వలె, కొండల వలె.
ఆ!
వలన గంతులు వేసి.
కుండలు ఒత్తిళ్ళ వలె
అంటే దీన ప్రదేశంలోనికి వెళ్ళింది.
కొండలు పొట్టేళ్ల వలె.
ఉన్నతమైన స్థలములోనికి వెళ్ళింది.
హల్లెలూయా.
గంతులు వేస్తుంది.
హల్లెలూయా.
గంతులు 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 వేస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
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 పరమగీతాలు 2:8, 2 అధ్యాయము 8వ వచనము.
పరమగీతములు 2వ అధ్యాయము 8వ వచనం. నా కొరకు నేను వెండి బంగారములను, సారీ, ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇదిగో
నా ప్రియుని స్వరము వినపడుతున్నది.
ఇదిగో అతడు వచ్చుచున్నాడు,
ఇదిగో అతడు వచ్చుచున్నాడు.
గంతులు వేయుచు,
ఎట్లా?
గంతులు వేయుచు
గంతులు.
గంతులు వేయుచు. ఆమేన్.
కొండల మీదను
మీద
కొండల మీదను ఎగిసి దాటుచు మెట్ల మీదను అతడు వచ్చుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
నా ప్రియుడు కొండల మీద నుంచి వస్తున్నాడు. ఎక్కడి నుంచి?
కొండల మీద.
కొండల మీద.
ఆమేన్. కాబట్టి నా ప్రియుడు ఇల్లి వలెనున్నాడు, లేడి పిల్ల వలెనున్నాడు.
లేడి పిల్ల, లేడి పిల్ల వలె.
లేడి పిల్లలు.
లేడి పిల్ల వలె వస్తున్నాడు. లేడి పిల్ల లాగా వస్తున్నాడు. కొండల మీద నుంచి వస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
నేనెక్కడ కిందున్నాను. యెహోవా స్వరము నన్ను దీన చేసింది.
లేళ్ళ మీద
నేను అక్కడ నుంచి ఎక్కడ దాకా పరిగెత్తుకెళ్ళాను?
కొండల
ఎత్తైన స్థలాల
పర్వతాల మీదకి.
ఆ పర్వతాల మీదకి పరిగెత్తుతున్నాను. ఆమేన్, హల్లెలూయా.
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 8, 4, 14, 18 పరమగీతాలు.
పరమగీతాలు 8వ అధ్యాయం 14వ వచనం. నా ప్రియుడా, త్వరపడము, లఘువైన ఎర్రి వలె ఉండుము,
ఆమేన్.
గంధవర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్లవలే ఉండుము.
ఆమేన్.
ఆమేన్. ఎట్లా?
గంతులు వేయలేడు.
ఎత్తైన ప్రదేశములలో, కొండలలోన, పెద్ద పెద్ద పర్వతాల మీద ఆయన ఎగిరి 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 పడుతూ ఉంటాడు. ఆమేన్. ఎందుకు?
ఎత్తైన ప్రదేశం.
అక్కడికి శత్రువులేవి రావు, సింహము రాదు, ఏ క్రూర మృగము కూడా
లేడీ
అక్కడ
ఇక్కడికి రా.
మీద దాని మీదకి
ప్రవేశించలేదు.
రాలేదు.
రాదు.
లేదు.
ఆమేన్. హల్లెలూయా.
Yeah.
హల్లెలూయా.
ఏమున్నది? ఒక దిప్పు ఉన్నది. తర్వాత మనము పరిగెత్తుకుంటా అక్కడికి ఆ ప్రదేశానికి వెళుతున్నాము. ఆమేన్.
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 బాగా ఎట్లాగొచ్చేసామంటే, మనము ఏ పరిస్థితుల్లో మనం ఇంతకుముందు చెప్పాం. ఈ వీడియో లేడీ లాగా ఉన్నాము. తర్వాత పరుగెత్తేటువంటి వారుగా ఉన్నాము. ఎత్తైన ప్రదేశంలో ఉన్నాము. నీళ్లు తాగటానికి అక్కడ
తప్పికగొని వాగుల ప్రకాశం
దప్పికగొని.
వచ్చాము.
దుప్పి.
అలిసిపోయేంత మనము ఏ పరిస్థితిలో వచ్చామంటే కుంటివాడిలాగా అయిపోయాం.
దుప్పి వలె గంతులు వేయును.
పరిగెత్తి పరిగెత్తే స్థితి మనకి లేదు.
ఉండాలి.
అయినా కూడా మన దేవుడు జీవము కలిగిన దేవుడు. యెషయా గ్రంథము 35:6 వచనము.
35వ అధ్యాయము 6వ వచనం. కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును.
కుంటివాడు
దుప్పి వలె గంతులు వేయును.
ఎట్లా?
దుప్పి వలె, లేడీ దుప్పి వలె
దుప్పి వలె.
గంతులు వేయును.
కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును.
ఆమేన్.
యెహోవా నీ నాలుక పాడు.
అక్కడ నుంచి పరిగెత్తి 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 మంచినీళ్ళు తాగి తృప్తి పడి ఇక మనం ఎక్కడికి వెళ్ళాము? కొండల కొండల మీద ఎగి దిగుతున్నారు.
పర్వతాల మీద.
ఆ పర్వతాల మీద వెళ్తున్నారు. నేను కూడా కుంటివాడిగా నేను ఏం చేస్తున్నాను?
గంతులు వేసి
గంతులు వేస్తున్నాడు.
గంతులు.
వేస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే రీతిగా యోవేలు గ్రంథము 2:21 చూడండి.
యోవేలు గ్రంథం.
2
ఒక్క నిమిషం.
ఆమేన్. హల్లెలూయా.
యోవేలు గ్రంథము 2:21. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము.
ఓ దేశమా
భయపడక సంతోషించి గంతులు వేయుము.
భయపడకుము. నీవు ఏం చేయాలి? గంతులు వెయ్యి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేశమా అంటే ఉత్త దేశము కాదు, ప్రజలు,
మనుషులు, ఆయన మనుషులు,
ప్రజలందరూ
ఆయన మనుషులు, ఆయన బిడ్డలు. ఎవరైతే యేసు ప్రభువు నందు విశ్వాసముంచారో,
వారందరూ
ఆయన యందు విశ్వాసముంచినటువంటి వారు వాళ్ళు ఎలా ఉన్నారు?
లేడి పిల్ల వలె గంతులు వేస్తారు.
లేడి పిల్ల వలె ఆయన స్వరము విన్నటువంటి వారు, ఆయన
స్వరమును
స్వరం విన్నవారు
స్వరము వింటున్నారు. వాళ్ళిప్పుడు ఎక్కడికి వస్తున్నారు?
పర్వతం మీద గంతులు వేస్తారు.
జనాభా తయారయ్యారు, జనము దేశములాగా తయారయ్యారు. వాళ్ళు గంతులు వేసేటువంటి వారుగా వాళ్ళు ఉంటారు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
గంతులు వేద్దామా?
వేద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు వాడిమైనను, ఏ పరిస్థితిలో నీవున్నను,
హల్లెలూయా.
దేవుని యందు ఆనందిస్తూ గంతులు
యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన నీ దాహము తీర్చేటువంటి వాడు.
ఆమేన్.
అలసిపోయినటువంటి స్థితిలో నీవు మంచి నీళ్లు ఆయన నీకిస్తున్నాడు. ఏ ఏ నీళ్ళు? జీవ
జీవజల నదులు.
జీవజలములు.
ఆమేన్.
ఆమేన్.
జీవ జలము నీకిచ్చాడు.
హల్లెలూయా.
నీవు ఇప్పుడు తీసుకొని నువ్వు లెక్కలేదు, లెక్క
గంతులు వేయి.
తప్పిక తీర్చుకోవాలి.
ఎక్కడికి వెళ్తాము?
ఎత్తైన గంతులు
గంతులు
దుప్పి వలె గంతులు వేయాలి.
వలె.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక చివరగా ఆనందించుడి. చివరిది ఆనందించుడి.
ఆనందించు.
ఇక్కడ ఒక విషయాన్ని నీవు ఇప్పుడు మనము కేవలము లేడీ గురించి మాత్రమే మనము తెలుసుకున్నాము. అందరూ గొర్రె పిల్ల కానీ ఇంకొకటి కానీ ఏదైనా కూడా యెహోవా స్వరము వినినటువంటి వారు.
అర్థమైందా? ఇప్పుడు కేవలము మనము లేడీ గురించి తెలుసుకుంటున్నాం. దేని?
లేడీ
లేడీ గురించి.
లేడీ.
గురించి. ఆయన తర్వాత గొర్రె పిల్ల ఆయనదే కదా.
అవును.
అట్లా అన్ని రకముగా ఏదైతే ఉన్నాయో అవన్నిటికి సంబంధించినటువంటి వాక్యము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు లేవిగా ఉన్నావో, లేడీగా ఉన్నావో, గొర్రె పిల్లలాగా ఉన్నావో, ఇక ఏ రీతిగా నీవు ఉన్నావో, ఏదైనా కూడా నీవు సంతోషించుము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, నేను గొర్రె పిల్ల కానండి. మరి నువ్వు? నేను గొర్రె పిల్ల కానండి, మరి నేను లేడండి, లేడీ అలా అయితే నువ్వు అనుకో, ఏ విధంగానైనా పర్వాలేదు, పర్వాలేదు, ఒక్కొక్క పరిస్థితిని బట్టి.
అనుకో.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీవు ఏ విధంగా ఉన్నా నువ్వు ఆనందించుడి.
హల్లెలూయా. ఆమేన్.
ఫిలిప్పు 4:4 వచనము.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4.
4 4.
ఒక్క నిమిషం.
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందం.
ఎల్లప్పుడూను ప్రభునందు ఆనందించుడి. మరలా
నువ్వేం చేయాలి?
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి.
ఎల్లప్పుడూ
నువ్వు గంతులేచావు, బాగుంది, సంతోషం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆనందం, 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 ఎంత ఆనందం.
ఎల్లప్పుడూను ప్రభునందు ఆనందించుడి.
ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించుడి.
ఆనందించుడి. మీరు ఆనందించుడి, ఆనందించుడి. మీరు అందరూ ఆనందించ పొందుతారా?
హల్లెలూయా. అవును.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఇప్పుడు ఆయన యందు ఎట్లాంటి ఆనందం మనం పొందుతామంటే, రోమా 14వ అధ్యాయము 17వ వచనం చదవండి.
రోమా 14:17. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ యందు
ఆనందమై ఉన్నది.
ఆనందమునయ్యున్నది.
ఆమేన్.
కాబట్టి అక్కడ దాకా వెళ్ళాం. చివరి నుంచి పైకి ఎక్కి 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 ఎక్కాము. మంచినీళ్లు తాగాము. దుష్టుని చేతిలోంచి తప్పించుకున్నాము. మన గంతులు వేస్తున్నాము.
ఆమేన్.
గంతులు వేస్తున్నాము. దేనికి? ఆయన భోజనము,
ఆనందముతో గంతులు వేస్తాం.
ఆయన ఆహారము మనకేం పెడుతున్నామా దేవుని రాజ్యములో?
పానము కాదుగా నీతియు సమాధానం.
నీతి పరిశుద్ధాత్మ యందలి ఆనందము.
ఆనందము, ఆనందం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని రాజ్యములోకి మీరు చేరుతున్నారు.
ఆమేన్.
ఇంత మాత్రమే కాదు, ఇంకొక విషయం తెలుసా? ఫిలిప్పీలు 4:1 వచనము.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:1.
నీ కిరీటము అసలు
కావున నా ఆనందమును నా కిరీటమునయున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. మళ్ళీ చదువుతాను. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయున్న నా ప్రియులారా.
కిరీటము. ఆమేన్.
ఆమేన్.
మనెవరము?
ఆయన కిరీటమై ఉన్నాము.
ఆయన కిరీటం అండి.
హల్లెలూయా.
సంతోషపడండి.
హల్లెలూయా.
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 కాబట్టి ఆయన రాజ్యములో, దేవుని యొక్క రాజ్యములో చేరుతున్నాము. దేవుని రాజ్యములో మనము తింటున్నాము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కిరీటము ఆయన యొక్క ఎవరు? సహోదరుడు చెప్తున్నాడు. సహోదరుడు చెప్తున్నాడు, నీవు నా
కిరీటమై ఉన్నావు.
కిరీటము. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగును గాక.
హల్లెలూయా.
నేను కిరీటము. అట్లానే మరి కిరీటము పొందితే సంతోషము కాదా?
గొప్ప ఆనందం.
ఇంకా ఇట్లా పెట్టి అన్న అంటామా?
లేదు.
ఉండమా?
సంతోషంగా.
మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాము.
హల్లెలూయా.
కిరీటము అవుతున్నాము.
ఆమేన్.
దేవుని రాజ్యములో సభ్యులుగా మనమున్నాము.
ఆమేన్. హల్లెలూయా.
యూదా మొదటి అధ్యాయం 24, 25 వచనము. యూదా.
యూదా పత్రిక 1వ అధ్యాయం.
24, 25 బ్రదర్. త్రొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా
తన మహిమ ఎదుట
తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తి తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును
ఆమేన్. తన మహిమ ఎదుట
ఆనందముతో
ఆనందముతో
మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల
ఆయన ఎదుట మనల్ని నిల్చోబెడుతున్నాడు. ఎట్లా?
ఆనందముతో.
నిర్దోషులుగా మనం ఉండబోతున్నాము.
ఆమేన్.
చూడండి, మనము చివరికి ఎట్లా ఇచ్చాము?
ఆయన మహిమ దగ్గర.
ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదట మనము విడవబడిన లేడీ.
లేడి పిల్ల.
తర్వాత అది ఏం చేసింది? పరిగెత్తింది.
పరిగెత్తింది.
తర్వాత ఏమైంది? ఎత్తైన స్థలములోకి వెళ్ళింది. తర్వాత ఉన్నత స్థలములోకి వెళ్ళింది. అక్కడ నీళ్లు తాగుతుంది, నీళ్లు తాగుతుంది. కానీ వేటగాడు ఉండింది ఎక్కడ?
వేటగాని ఊరి నుంచి
దాన్ని జయిస్తాం మనము, అది పారిపోతుంది.
ఆమేన్.
కుంటివాడు వేస్తున్నాడు.
గంతులు వేయును. ఆమేన్.
హల్లెలూయా.
నా ప్రభు లో మనం కూడా గంతులు గంతులు వేస్తాం.
హల్లెలూయా.
ఆ తర్వాత ఏం చేస్తాము?
ఆమేన్.
ఆనందించుదాము.
మహిమ ఎదుట
ఆయన దేని వల్ల? ఒకటి దేవుని రాజ్యములో చేతే సంతోషం,
పరిశుద్ధాత్మ యందలి ఆనందంతో ఉంటాం.
ఆనందం.
సంతోషం. ఇంకా ఏమి ఇంకా సంతోషం ఎందుకు? ఒకటి
కిరీటం కలిగి ఉన్నాను.
కిరీటం కలిగి.
కిరీటము. ఆయన మనకి
ఆయనకు కిరీటమై ఉంటాం.
చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా.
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 అన్ని రకములుగా మనము ఇప్పుడు ఏం చేస్తామంటే పరమగీతం 109 ప్రకారము నా ప్రియుడు
లేడీ పిల్ల వలె
ఉన్నాడు.
ఆమేన్.
ఆల్రెడీ అక్కడున్నాడు.
ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
ఇక్కడ భూమి మీద ఉన్నాము.
వెళ్తున్నాం.
మనం ఏం చేయాలి? ఆయన స్వరము వినాలి. ఆయన స్వరము ఇప్పుడు మనకి వినపడుతుంది.
ఆమేన్.
వింటారా?
వింటాం.
యెహోవా స్వరము లేళ్లను చేయును.
ఈన
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
మీరు ఇక్కడ దాకా అవ్వాలంటే, ఆనందం పొందుకోవాలంటే ఆయన స్వరముని వినాలి.
వినాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చేయమ్మా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా, మహోన్నతుడా, మీ పాదములకు వందనాలు. అయ్యా, ఈ యెహోవా స్వరము లేళ్లను ఈన చేయును అని దుర్నీతిలోను పాపములోను అంధకార సంబంధమైన వాటిలో మేము ఇరుక్కుపోయినప్పుడు మీ స్వరం మమ్మల్ని ఈన చేసింది. మీరు లేడి వలె ఎర్రి వలె ఉన్నట్లుగా మమ్మల్ని కూడా లేడి వలె ఎర్రి వలె చేయడానికి మీ స్వరం మమ్మల్ని తండ్రి విడుదల చేసి విమోచించిందని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, నీ సన్నిధిలో ఎత్తైన స్థలములోకి మేము నడుచున్నట్లుగా ప్రభు మీరు నడిపించిన విధానం బట్టి వందనాలు. అయా, పరిశుద్ధ పర్వతం మీదకి తండ్రి పరిగెత్తుతూ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడ్డట్టుగా తండ్రి లేడి నీటి వాగుల కొరకు వాక్యము కొరకు ఆశపడుతూ పరిగెత్తినప్పుడు అయా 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 కుంటి కాళ్ళ వలె కూడా గంతులు వేసేటువంటి స్థితిలోనికి మీరు నడిపిస్తారని అయ్యా మీకు స్తోత్రాలు. ఎల్లప్పుడూ కూడా తండ్రి నేను మీ యందు ఆనందించేటువంటి దూడల వలె గంతులు వేస్తూ సంతోషంతో కొండలు పొట్టేళ్ళు ఎలాగైతే పొట్టేళ్ల వలె గంతులు వేస్తున్నాయో ఆ రీతిగా నీ యందు విశ్వాసము కలిగి నీ వాక్యమందు ఆనందిస్తూ నీ పరిశుద్ధాత్మ యందలి ఆనందముతో అయ్యా నీ రాజ్యములో ఉన్న ఆనందంతో గంతులు వేసే స్థితిలోనికి అయ్యా నీ బిడ్డలను నువ్వు లేళ్లగా ఈన చేసిన బిడ్డలను అంతగా సంతోషింపచేసి నీ రాజ్యములోకి మీరు ఏర్పరచుకుంటున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా అయ్యా అలాగే ప్రభు ఆనందమును కిరీటమును ఉన్నారు అని చెప్పి ప్రభు వాక్యంలో సెలవిస్తున్నారు తండ్రి. మీ మహిమ ఎదుట మమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుకోవడానికి మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అవును తండ్రి, అయ్యా మేము లేళ్ల వలె దుప్పి వలె మా చివరి ప్రయాణం వరకు కూడా తండ్రి ఆ విధంగా ఎత్తైన పర్వతం మీదుగా పరిగెత్తే వారముగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ మీ మహిమ ఎదుట నిరంతరం ఆనందించే వారముగా మాలో ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన. అదే రీతిగా నీ దాసుని నీ కుమారుణ్ణి మీరు దీవించి ఆశ్చర్య అద్భుతకరమైనటువంటి ఈ వాక్కుల ద్వారా మమ్మల్ని బలపరిచి స్థిరపరుస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. కుమారుని దీవించండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే నీ వాక్య ప్రకటన చేస్తున్న ప్రతి బిడ్డని కూడా మీ కృపలో భద్రపరిచి వారి వారి కుటుంబాలను ఆశీర్వదించమని, వినుచున్న మమ్మల్ని కూడా తండ్రి మీ వాక్కుతో నింపమని, అలాగే ప్రభ మీరే మహిమ ఘనత పొందుకొని మీ ఆనందం మీ మహిమ ఎదుట ప్రభ మేమందరము కూడా ఒక రోజు నిర్దోషులుగా నిలబడే కృపను మాకు ఇచ్చినందుకే స్తుతి చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం.